హాయ్ అండి, welcome to DORISH T V. ఈ రోజు అయితే మేము అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో జరుగుతున్న సత్తెమ్మ తల్లి జాతరకైతే వచ్చామండి. ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదండి ఇలా ఉండడం అయితే, ఏ గుళ్ళోని కూడా చూడలేదు. ఇక్కడ ఉన్నది కర్రివారి వంశవృక్షం అంటండి. అసలు ఏంటి దీనికి అదేంటి, ఏం జరుగుతుంది అనేది వాళ్ళ వంశస్థులను అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ మనతో పాటు కర్రివారి వంశానికి సంబంధించిన వంశస్థులు అయితే ఉన్నారండి. అసలు దీనికి అదేంటి, ఎందుకు ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ వంశవృక్షం అనేది ఉంది కదా, ఏంటి సార్? ఇక్కడ నేను చాలా ప్లేసుల్లో అసలు తెలియదు నాకు, మీ దీంట్లో చూసాను. అసలు ఏంటి
ఇటువంటి వంశవృక్షం అయితే చుట్టుపక్కల ఎక్కడ ఎవరికీ లేదండి. ఓన్లీ ఓన్లీ మా ఫ్యామిలీకి మాత్రమే ఈ వంశవృక్షం అనేది ఉంది. కర్రీవారి వంశవృక్షం మీకు చూడొచ్చు పైన. ఇది మొత్తం మా యాన్సిస్టర్స్, మా తాత ముత్తాతల నాటి నుంచి ప్రతి ఒక్కళ్ళ ఇది ఉంటది. ఇప్పుడు మా మీరు ఇక్కడ చూసారంటే మా మేము మా నాన్నగారు, మా తాతగారు, మా తాతగారు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములు మొత్తం వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు మొత్తం అందరూ ప్రతి ఒకళ్ళ పేరుతో సహా ఉంటది. అలా యాన్సిస్టర్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ జనరేషన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళ పేర్లు ప్రతి ఒక్కళ్ళ ఇది ఉంటుంది. కర్రీవారి సత్తెమ్మ తల్లి అండి.
అసలు జాతర సంవత్సరం సంవత్సరం జరుగుతుందండి?
ఇది రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుద్దండి. ఈ జాతరలో మెయిన్గా స్పెషాలిటీ అంటే ఏంటి అంటే మీకు ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, ఎంపీలు అయి ఉండొచ్చు, బిజినెస్ మ్యాన్ అయి ఉండొచ్చు, ఇతర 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 జాబ్స్ పెద్ద పెద్ద పోస్టులో ఉన్న జాబ్ హోల్డర్స్ అయితే ఉండొచ్చు. అందరూ కూడా సత్తమ్మకి మొక్కుకుని వాళ్ళ రకరకాల వేషాలు వేసుకుని పొద్దుటి నుంచి సాయంత్రం దాకా భిక్షాటన చేసి వచ్చిన డబ్బులు కానీ బియ్యం కానీ ఇక్కడ దేవికి సమర్పించుకుని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారండి. మెయిన్ ఈ గుడి దేనికి ఫేమస్ అంటే పిల్లలు పుట్టని వాళ్ళకి, పెళ్ళి అవ్వలేని వాళ్ళు వాళ్ళకి, ఉద్యోగ జాబ్స్ గురించి ఇది చేసే వాళ్ళు బాగా ఎక్కువగా మొక్కుకుంటాం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది.
ఇక్కడ చాలా మంది అయితే వచ్చారండి. జాతర అంటే నార్మల్ గా కొంతమందే ఉంటారు దేవతకు సంబంధించి ఇష్టపడే వాళ్ళు అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక చూస్తే చాలా మంది ఉన్నారు. వివిధ గెటప్స్ లో వేషాలు వేసి అయితే ఉన్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేసారండి. అసలు నిజంగానే మొక్కులు తీరుతాయా?
ఈ గుడి అన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు అందరూ కలిపి చేసుకునే జాతర అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా అందరూ రకరకాల వేషాలు వేసుకుని వాళ్ళ మొక్కులు వాళ్ళు తీర్చుకుంటారు. అనుకున్నదైతే తప్పకుండా అందరికీ కూడా నెరవేరుతుంది. దానివల్ల మీరు బయట చూసుంటారు ఎంతమంది జనం ఉన్నారో. అను అనుకున్న అనుకున్నట్టు జరగడం వల్లే వీళ్ళందరూ కూడా రకరకాల ఊర్ల నుంచి, ఆఖరికి హైదరాబాద్ నుంచి, బయట బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, వేరే వేరే ఆల్ ఓవర్ ఇండియా కూడా రావడం జరిగిందండి జనాలు.
అంటే ప్రతి గుడికి కూడా ఏడు ఇన్ని వారాలు వస్తే మొక్కు చెల్ తీరుతుంది అని గట్రా ఉంటది కదా, అలా ఈ గుడికి ఏదైనా ఉందా?
వారాలు అంటే వారాల మొక్కులు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయండి. అది కాకుండా ఇదేంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. మెయిన్ ఈ జాతరకు మాత్రం ఆల్ ఓవర్ వరల్డ్ లో ఎక్కడున్నా సరే, యుఎస్లోని యూకేలోని ఉన్న వాళ్ళు కూడా మొక్కుకుని ఈ జాతరకి ఈ రోజు రావడం జరిగింది.
ప్రతి సంవత్సరం ఇదే డేట్ నా ఈ నెలలో జరుగుతుంది?
రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి.
రెండు సంవత్సరం.
ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా జనవరి నెలలోనే జరుగుతుంది. ఆల్ ఓవర్ the world ఎక్కడ మొక్కుకున్న వాళ్ళు ఎక్కడున్నా, యుఎస్ లో ఉన్న యూకే యూకే నుంచి యుఎస్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. పండగ కన్నా ఇక్కడ మిస్ అవుతారు తప్ప ఈ జాతరకైతే ఎప్పుడు ఎవరు మిస్ అవ్వకుండా తప్పకుండా ఇక్కడికి వస్తారండి.
ఎవరు కండక్ట్ చేస్తారు సార్ ఇదంతా ఆర్గనైజ్?
కమిటీ కమిటీ కర్రీవారి ఇది కమిటీ ఉందండి. ఫ్యామిలీ మెంబర్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కమిటీ ఉన్నారు. ఆ కమిటీ వాళ్ళు జరుపుతారు.
నమస్తే అండి, మాది ఈ ఊరేనండి.
ఏ ఊరు సార్ మీది? అంటే కర్రీవారి వంశస్థులేనా మీరు?
మా నా పేరు కర్రీ సునీల్ రెడ్డి అండి. మేము కూడా ఇదే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అండి.
ఇక్కడ ఇంత బాగా జరుగుతుంది కదా జాతర, మీ మాటల్లో ఏదైనా చెప్పండి సార్.
సో డెఫినెట్గా అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ audience అందరికీ ఆల్ గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజు మా జాతరలో థర్డ్ డే జరుగుతుంది. టోటల్లీ జాతర వచ్చేసి మూడు రోజులు జరుగుతుందండి. ఫస్ట్ డే వచ్చి ఫస్ట్ టూ డేస్ అయిపోయింది. ఇది థర్డ్ డేలో ఇదొక పార్ట్. ఫస్ట్ ఏంటంటే డే వన్ వచ్చేసి కత్తిరికొండ దింపడం అనేది. ఆ కత్తిరికొండకి చాలా విశిష్టత ఉందండి. లైక్ ఎలా అంటే మనకి ఎప్పటి నుంచో కోరిన కోరికలు అన్ని తీర్చే అమ్మవారిగా మా సత్తెమ్మ తల్లికి ఒక పేరుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి సంతానం లేకుండా ఇవన్నీ ఇబ్బంది పడతారు కదా, వాళ్ళందరూ కూడా ఒక వన్ డే మొత్తం ఫాస్టింగ్ ఉపవాసం ఉండి ఆ రోజు నైట్ వచ్చి కత్తిరికొండను తలపైన పెట్టించుకుంటే ఆ మంచిగా సంతానం కలుగుద్దని ఎప్పటి నుంచో వస్తున్న ప్రగాఢ నమ్మకం. సో చాలా మందికి ఇవి ఇది నెరవేరింది. నెరవేరిన తర్వాత మళ్ళీ సంవత్సరం వచ్చి వేషం వేసి మొక్కులు తీసుకున్నారు సందర్భాలు చాలా ఉన్నాయి.
అంటే ఇలా వేషం వేసి వ- ఇలా వేషం వేసి వస్తామని చెప్పి మొక్కులు పెట్టుకుంటారా సార్ నెరవేరితే?
చెప్పండి. అవునండి, అవునండి.
సో డే సెకండ్కి వచ్చేసరికి ఏంటంటే మార్నింగ్ వెళ్ళి నాగదేవత పుట్లో పాలు పోసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి, ఇది ఒక డిఫరెంట్ అండి. లైక్ నాకు తెలిసినంత వరకు ఎంటైర్ ఒక ఇండియాలోనే నాకు ఎక్కడ ఒక్కొక్క కల్చర్, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క కల్చర్ ఉంటుంది. ఈ సత్తెమ్మతల్లి జాతర దగ్గరికి వచ్చేసరికి ఎక్కడ ఈ ఈ లెవెల్ ఈ లెవెల్ ఆఫ్ కల్చర్ లేదు. చాలా డిఫరెంట్ ట్రెడిషన్ ఉంటుంది. సో ఎవరైతే సెకండ్ డే వేషాలు వేసుకున్నారో ఆ భక్తుల్ని, ఆ పూజారిని రెచ్చగొడతారు ఆ వేషం వేసి. సో ఆ బెత్తాలతో అందరూ కొడుతూ ఉంటే ఆ దెబ్బలు తిన్న భక్తులు ఏమని ఫీల్ అవుతారు, లైక్ మేము ఇలా దెబ్బలు తింటే మేము చేసిన తప్పులన్నీ కూడా పోతాయి అని చెప్పి ఒక నమ్ముతూ ఉంటారు. అది ఆల్మోస్ట్ నాకు తెలిసి మా గ్రాండ్ ఫాదర్ ఉన్నారు, ఆయన తర్వాత మా నాన్నగారు, తర్వాత నేను, రేపు పొద్దున్న మా పిల్లలు ఎవరు వచ్చినా సరే ఈ లెగసీని మేమైతే కంటిన్యూ చేస్తాం. సత్తెమ్మ తల్లి జాతరని ఇంకా ఇంకా బ్రైట్ గా చేయడానికి మేము అందరూ కృషి చేస్తామని చెప్తున్నా. అండ్ థర్డ్ డే అంటే ఇవాళ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో చాలా మొక్కులు మొక్కుంటారు. లైక్ నాకు ఈ కోరిక, ఫర్ సపోజ్ నాకు ఒక జాబ్ రావాలని ఎవరైనా వచ్చి మొక్కుకుని టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ జాబ్ వచ్చిన తర్వాత వేషం వేస్తారు. సో ఈ ఈ థర్డ్ డేలో ప్రగాఢంగా ఏం చేస్తారంటే పర్టికులర్ గా బియ్యము, నెక్స్ట్ డబ్బులు అన్ని భిక్షాటం చేస్తారు. నో మ్యాటర్ what, ఎవరన్నా సరే, లైక్ ఒక అందులో ఒక డాక్టర్ ఉంటాడు, ఒక ఇంజనీర్ ఉంటాడు, ఎంపీ, ఎమ్మెల్యే క్యాడర్, లైక్ ఎంత బిజినెస్ మ్యాన్ అయినా సరే ఇక్కడికి వచ్చి వేషం వేసి ఆ ఆ బియ్యం భిక్షాటం చేసి వచ్చిన బియ్యాన్ని లేదా డబ్బుల్ని అమ్మవారికి సమర్పించుకుని వాళ్ళు మొక్కు చెల్లించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఆల్మోస్ట్ ఇక్కడ లాస్ట్ టైం మన ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఒక వేషం వేయడం కూడా జరిగింది. ఆ, ఇది నీకు entire three days process, for every two years ఇది జరుగుతుంది కాబట్టి మా వాళ్ళందరికీ ఇది ఒక స్పెషల్. లైక్ మా కర్రీ వంశస్థులు అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో కమింగ్ ఇయర్స్ లో ఇంకా బెటర్ గా చేయడానికి మా ప్రయత్నం అయితే మేము చేస్తూ ఉంటాం.
అంటే కొన్ని గుళ్ళో అయితే బలిస్తారంటారు కదా, కోడి మేక ఇలాగా, ఇక్కడ అలాంటివి ఉంటాయా?
ఉంటాయండి. ఇక్కడ గొర్రెపోతులు ఉంటాయి కదా, అమ్మవారికి గొర్రెపోతులు అంటే నచ్చుతుందని చెప్పేసి వా- ఆవిడికి అవి సమర్పిస్తూ ఉంటారండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ ఊరు సార్ మీది?
మాది ఈ ఊరండి.
అంటే ఇలా వేషం వేశారు కదా, ఎందుకు వేశారు సార్?
ప్రతి రెండేళ్ళకి ఒకసారి వేస్తామని అనుకున్నామండి, దానివల్ల వేస్తున్నాం. ఇది అమ్మవారికి మొక్కులు వేయడం వల్ల వాళ్ళు కోరుకున్న తీరుతుందని చెప్పేసి అనుకోవడం వల్ల ప్రతి ఒక్కరు వేస్తాం.
మరి తీరిందా సార్ మీరు మొక్కుకున్నారు?
అంటే నేను మామూలుగానే వేస్తాను అమ్మవారికి, అనుకున్నది జరుగుతుంది.
నార్మల్.
ఆ అమ్మవారి దయ ఇదంతా కూడా.
అంటే నేను అక్కడ చూశాను చాలా డబ్బులు అండ్ బియ్యం కూడా ఉన్నాయి అక్కడ. ఏం సార్ అవి?
భిక్షాటన చేసి అది అమ్మవారికి మళ్ళీ ఇస్తామండి మేము.
భిక్షాటన అంటే ఇక్కడికి వచ్చిన జనాల దగ్గరే తీసుకుంటారా లేదా బయట కూడా?
ఇక్కడికి వచ్చిన జనాలతో తీసుకుంటామండి.
అంటే వాళ్ళు జనాలు వస్తారు కదా, వాళ్ళు బియ్యం తీసుకుని వస్తారు ఇలా వేయడానికి, వాళ్ళకి ముందే తెలుసా ఇలా వేస్తారని?
ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. అందరూ బియ్యం డబ్బులు తీసుకొస్తారు, మొత్తం అందరు కూడా వేస్తుంటారు.
చూసారు కదండి అంగరంగ వైభవంగా జరుగుతున్న సత్తెమ్మ తల్లి జాతర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన DORISH టీవీని సబ్స్క్రైబ్ చేయండి.